ఈరోజు మన నరేంద్ర మోడీ గారు మన ప్రియతమ ప్రధానమంత్రి, వారు గెలవడానికి ఏమి ఇబ్బంది లేదు. వారికి ఇప్పటికే వారు గెలుస్తున్నారు, మూడవసారి ముచ్చటగా ప్రధానమంత్రి అవుతున్నారు అనేది ఇప్పటికే నిర్ధారణ అయిపోయింది. కానీ ఇక్కడ కొత్త రజాకారులు వచ్చి ఏదో అన్ని అబద్ధాల మాటలు. అరే మీకు బుద్ధి ఉన్నదా? ఎవరికైనా బుద్ధి, సిగ్గు, ఎగ్గు ఏమన్నా ఉన్నదా మీకు? ఎట్లా రిజర్వేషన్లు తీస్తారు? ఎన్నికైన వాళ్ళు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు లేరా? ఎంపీలు ఏ పార్టీలో అయినా ఉంటారు కదా. పార్లమెంటులో ఈ బిల్లు ప్రవేశపెట్టాలి, రిజర్వేషన్లు తీయాలంటే అక్కడ ఎస్సీ, బీసీ, ఎస్టీ ఎంపీలు ఉంటారు కదా. మరి సోయి లేకుండా అన్ని బట్టేబాజీ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు రిజర్వేషన్లు తీస్తామని? అవునా కాదా? బట్టేబాజీ మాటలు మాట్లాడుతున్నారు లేదా? చేతులు ఏమంటండి. ఈ బట్టేబాజీ మాటలు మాట్లాడేటోళ్ళని, ఈ లఫంగా మాటలు మాట్లాడేటోళ్ళని మనము తిప్పికొట్టాలి. మనము ఏనాడు కూడా ఎవరు కూడా రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన రచించిన రాజ్యాంగంలో ఆయన సూచించిన విధంగా ఈరోజు సామాజిక న్యాయం జరుగుతున్నది. నేను అంటున్నా, ఇవాళ అంటారు మోడీ గారు అట్లా చేసిండు, మోడీ గారు ఇట్లా చేసిండ్రు, బీజేపీకి హిందుత్వము సనాతన ధర్మం. అరే బేకార్ పగటి కలలు గలే నక్క బావల్లారా, నక్కల్లారా, తోడేల్లారా, నరేంద్ర మోడీ గారు ఎవరికైనా హిందువులకు అవసరమైనది ఏమైనా స్పెషల్గా హిందువుల కోసం చేసిండా, భారతీయుల కోసం చేసిండా? భారతీయుల కోసమా కాదా? భారతీయుల కోసం చేస్తున్నాడు. ఆయన భరతమాత బిడ్డ. అట్లనే నరేంద్ర మోడీ గారికి తమ్ముణ్ణి, నేనొక భరతమాత చిన్న కొడుకునే. పదకొండు వందల మంది, పదకొండు వందల థ్రెట్స్ వచ్చినాయి. కాల్ చేస్తాం, నరికేస్తాం, యాసిడ్ పోస్తాం, రాండ్రా బిడ్డ నా మీద దాడి చేయండి అని చెప్పైనా, దాడి చేయండి రా దమ్ముంటే నరేంద్ర మోడీ తమ్మున్నని రజాకార్ సినిమా తీసిన ఛాలెంజ్ చేస్తున్నా. నా మీద ఈగ వాలితే బిడ్డ మీ మీద బాంబులు పడతాయి, సమూలంగా ఫినిష్ చేస్తారు బిడ్డ. భరతమాత బిడ్డ మీద, భరతమాత బిడ్డ మీద దాడి చేస్తారా మీరు? ఎవడ్రా నువ్వు నా మీద దాడి చేసేది? నేను ఈ దేశంలో పుట్టిన, ఈ ప్రాంతంలో జరిగిన నరహంతక ఆ రజాకార్ల యొక్క మారణ హోమాన్ని సినిమా రూపంలో తీస్తే గద్దముకు కేసీఆర్కు ముడ్డిలో నొప్పి.